నమస్తే, నేను మిర్ద్రో. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్ల టీడీపీ మండల కార్యాలయంలో మండల నాయకుల చేతుల మీదుగా మనం నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు ఎన్వి రామాంజనేయులు, చంద్రశేఖర్, రంగస్వామి నాయుడు, వెంకటేశ్వర్లు, తిరుపతి నాయుడు, కృష్ణమనాయుడు మాట్లాడుతూ పత్రికా రంగంలో మనం పత్రిక అనేది చాలా పాపులారిటీ అయ్యిందని, గోనెగండ్లలో మనం పత్రికా విలేకరి బాబు నాయుడు ప్రజా సమస్యలపై నిరంతరం అధికారులకు సమాచారం ఇస్తూ ప్రజల నుండి ప్రశంసలు అందుకుంటున్నారన్నారు. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య పత్రికా విలేకరుల పాత్ర ఎంతైనా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మదీనా, గౌండ రహమతుల్లా, నూర్ అహ్మద్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గోనెగండ్ల టీడీపీ పార్టీ కార్యాలయంలో మనం తెలుగు దినపత్రిక ఆవిష్కరణ గావించడం జరిగినది. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి బాబునాయుడు గారికి, మనం రిపోర్టర్ బాబునాయుడు గారికి టీడీపీ కార్యకర్తలు, ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదములు. మునుముందు ఈ పత్రిక ప్రతి ఒక్కరి సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం, వచ్చే ప్రతి పథకాలని, ప్రభుత్వం నుండి వచ్చే ప్రతి విషయాన్ని ప్రజలకు చేరవేయడం, అందులో వారధిగా ఉంటూ ప్రజల మన్ననలను, ప్రతి ఒక్కరి మన్ననలను పొంది అంచెలంచెలుగా ఎదగాలని చెప్పి, అందులో మనం రిపోర్టర్ అయినటువంటి బాబునాయుడు గారి మునుముందు కాలంలో ఇంతకు మించి హోదాల్ని పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, నేను ఈ పత్రికాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నా. నా పేరు చంద్రశేఖర్, గోనెగండ్ల.
గోనెగండ్ల మండల హెడ్ క్వార్టర్ పార్టీ ఆఫీస్ నందు మనం పత్రికను, క్యాలెండర్ను ఆవిష్కరించడం జరిగినది. ముఖ్యంగా పత్రిక అంటేనే ప్రజలకు స్వేచ్ఛనిచ్చినట్లు ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేయాలి. ప్రజా సమస్యలు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి ఎవరికి జంకకుండా, ఎవరికి భయపడకుండా ప్రజా సమస్యల్ని ప్రభుత్వ దృష్టి తీసుకొచ్చి పరిష్కరించే మార్గంలో ఒక ఆయుధంలాగా విలేకరులు కానీ, మీడియా కానీ అందరూ పనిచేయాలని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, గోనెగండ్ల.
ఈరోజు ఇక్కడ మన గోనెగండ్ల మండలం గోనెగండ్లలో మన పాత్రికేయుల సమక్షం, ఎలక్ట్రానిక్ మీడియా సమక్షంలో మన గోనెగండ్ల టీడీపీ పార్టీ ఆఫీస్ నందు మనం క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగినది. మరి ముఖ్యంగా పాత్రికేయులు, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళంటే గాలి కంటే ముందుగానే దూసుకెళ్లే వాళ్ళు అనమాట. బుల్లెట్ కంటే ముందుగా దూసుకెళ్లే వాళ్ళు. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా బయట పెట్టే ఒకే ఒక వ్యక్తి భూమి మీద ఎవరైనా ఉన్నారు అంటే అది ఓన్లీ పాత్రికేయులు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళే. అలాంటి యొక్క పాత్రికేయుల యొక్క మనం పత్రికని ఈరోజు టీడీపీ ఆఫీస్లో ఆవిష్కరించినందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. మీరందరూ మున్ముందు ఇదే నిజాయితీతో ఎలా ఉంటారో అది తెలిసిన విషయమే. ప్రతి వ్యక్తికి మీరు వారధిగా ఉన్నారు, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్న వాళ్ళు. కాబట్టి మీరు ఎప్పటికైనా గొప్ప వాళ్ళే. ఫోర్త్ ఫీల్డర్స్ ఈ భూమి పైన ఎవరు ఫోర్త్ ఫీల్డర్స్ అంటే పాత్రికేయులే. మీలాంటి వాళ్ళు ఉండబట్టే చాలా చోట్ల అవినీతి తగ్గిపోతుంది, దందాలు తగ్గిపోతున్నాయి, దౌర్జన్యాలు తగ్గిపోతున్నాయి, అక్రమాలు తగ్గిపోతున్నాయి, అక్రమార్జనలు తగ్గిపోతున్నాయి. మీలాంటి వాళ్ళే లేకపోతే ఈరోజు మనిషికి భవిష్యత్తు అనేది ఉండదు, ఉనికి అనేది ఉండదు. అలాంటి పాత్రికేయుల యొక్క విలేకరుల పాత్రికేయుల యొక్క క్యాలెండర్ని మేము ఆవిష్కరించినందుకు చాలా గర్విస్తున్నాం, సంతోషిస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మా యొక్క టీడీపీ పెద్దలకు, కార్యకర్తలకు, ఇక్కడున్న సర్పంచ్ గారి భర్త చంద్రశేఖర్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు వెంకటేష్.
మనం అనే తెలుగు దినపత్రిక క్యాలెండర్ని ఆవిష్కరించిన సందర్భంగా ఇక్కడ పాత్రికేయులకు, తర్వాత ఎలక్ట్రానిక్ మీడియా వాళ్లకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ హాజరైనటువంటి మా తెలుగుదేశం పార్టీ ఆవరణలో మరి తెలుగుదేశం నాయకులకు అందరికీ, మరి గోనెగండ్ల మండల ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా ముఖ్యంగా విలేకరి అంటే ఇది సమాజానికి, పరిపాలించేటువంటి ప్రభుత్వానికి అనుసంధానకర్తగా గ్రామీణ ప్రాంతం, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో జరిగేటువంటి అభివృద్ధి కార్యక్రమాలైనా రకాల ఎటువంటి దురాగతాలనైనా మరి ఫాస్ట్గా పత్రికల ద్వారానే, ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారానే మరి అత్యంత శరవేగంగా అభివృద్ధి చెందేటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. మరి ఇటువంటి టైంలో కూడా మరి 75 సంవత్సరాలు మనకి ఈరోజు స్వతంత్రం సిద్ధించినా కూడా ఇప్పటికీ ప్రజాస్వామ్యంలో దాడి జరుగుతున్నది. ఈ విషయాన్ని మరి ఇందిరాగాంధీ నియంతృత్వం వహించినటువంటి కాలంలో కూడా కులదీప్ నయ్యర్ అనేటువంటి ఒక మహాపాత్రికేయుడు ఆ రోజు నిర్భయంగా చేయడం వల్ల మరి ఆయన జైల్లో నిర్బంధిస్తే కూడా మరి చీకటి రోజులను కూడా వాళ్ళు ఎంతో విలేకరుల బాధ్యతని కూడా ఆ రోజు చాటి చెప్పారు. కాబట్టి ఈరోజు పత్రికా రంగమైన ఎలక్ట్రానిక్ మీడియా అయినా ఎంతో అభివృద్ధి చెందింది. మరి ఈ సమయంలో కూడా ముఖ్యంగా మనము మన మండలం లెవెల్లో కూడా ఎవరో ఏదో చెప్పారనేది కాదు, నిర్భయంగా ఏదైనా వార్తను నిజంగా రాస్తే ఆ పత్రిక ఎన్నో రోజులు కూడా ప్రజల మన్నన పొందుతుంది. ఏ ఛానల్ అయినా ప్రజల మన్నన పొందాలంటే నిర్భయము, వాస్తవము ప్రకటిస్తే ఆ పత్రికకు ప్రజల్లో కూడా మంచి ఆదరణ లభిస్తుంది. ఈ విషయాన్ని ప్రతి విలేకరి అందరికీ కూడా నేను ఒక సలహా మాదిరే చెప్తున్నాను. కానీ మరి ఈ విషయాన్ని మీరందరూ తప్పక పాటిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బాబు నాయుడు గారికి, మిగిలిన విలేకరులకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ టి వెంకట కృష్ణానాయుడు, బీసీసీఎల్ మండల కమిటీ అధ్యక్షుడిని.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.